హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు మళ్ళీ మా మిద్దె తోటలో రకరకాల కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి. ఇంకా కాకరకాయలు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇంచుమించు కేజీ కాకరకాయలకు వస్తాయి. ఇవి అడవి కాకరకాయ మొక్క అన్నమాట. తీగ తీగకు కాయలే అన్నమాట. ఇరవగాసింది ఈ కాకర చెట్టు అయితే. అంటే ఇది అడవి కాకరకాయ కదా, అడవిలో ఏ పోషకాలు లేకపోయినా ఇట్లా కాస్తది. మనము ఎన్నో పోషకాలు ఇస్తున్నాం కదా, అందుకనే తీగ తీగకు విపరీతంగా కాసినాయి అన్నమాట. మొక్క గిట గుబూరుగా ఎట్లా పోయిందో చూడండి. అంటే ఒకే ఒక్క మొక్క ఇక్కడ, ఈ ఒక్క మొక్క ఇట్లా గుబూరుగా పోయింది చూడండి. తీగ అనేది ఎక్కువగా పాకింది, పాకి కాయలు కూడా ఇరగగాసినాయి ఇట్లా. ఇది అడవిలో గాలికి పెరిగే మొక్క అనమాట. మన మిద్దె పైన మంచి పోషకాలు ఇచ్చి పెంచితే ఇంకా కాయదా మరి? మనం ప్రేమగా పెంచుతున్నాం ఆయే. అడవులలో గాలికి వానకు ప్రకృతి సిద్ధంగానే పెరిగి మంచి కాపు అనేది వస్తుంది ఈ అడవి కాకరకాయకు. నేను ఈ విత్తనాలు గిట మా బావి దగ్గరికి వెళ్ళినప్పుడు గట్ల పొంటి చెట్లు మొలుస్తే అక్కడ కొన్ని కాయలు తెచ్చుకున్నాం అనమాట. పండ్లు వండినప్పుడు విత్తనాలు దొరుకుతాయి కదా, అట్లా పండ్లు పండినప్పుడు వెళ్ళి విత్తనాలు తెచ్చుకున్నాము. తెచ్చుకొని నేను పోయినసారి వేసుకున్నా, అలాగే ఈసారి గిట వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇట్లా కాయలు వచ్చినప్పుడు ముందుగా రెండు కాయలు విత్తనానికి వదులుకుంటే ఒక్కొక్క కాయలో ఏడెనిమిది విత్తనాలు ఉంటాయి ఈ కాకరకాయలో. అలా రెండు మూడు కాయలు వదులుకుంటే మనకు ఒక పది మొక్కలన్నా పెట్టుకోవచ్చు అనమాట. పది మొక్కలు అవసరమే లేదు ఈ అడవి కాకరకాయలు అయితే, రెండు మూడు మొక్కలు ఉంటేనే చాలు. ఇప్పుడు మీరు చూస్తురు కదా, ఇగో ఎట్లా వచ్చినాయి గుత్తులు గుత్తులుగా ఒకే ఒక్క మొక్క ఇక్కడ. ఇప్పుడు ఈ మొక్కకు ఎన్ని కాయలు వస్తాయి అనేది తెంపిన తర్వాత మీరే చూస్తారు కదా. తీగ గిట ఎక్కువ ఎట్లొచ్చిందో చూడండి, విపరీతమైన తీగ వచ్చింది. అట్లా తీగ ఎక్కువ వస్తే ఇక కాపు గిట ఎక్కువ కాస్తుంది అనమాట. చూడండి గుత్తులు గుత్తులుగా అడవి కాకరకాయ మొక్క అనమాట ఇది. కానీ నాటు కాకరకాయ మాదిరి టేస్ట్ అనేది చాలా బాగుంటది. అంటే ఇది నాటు అనమాట. ఒకప్పుడు పూర్వకాలంలో ఇలా పంట పొలాలలో తెచ్చుకొని వండుకొని తినేవాళ్ళే. ఇవన్నీ మన పూర్వీకులు తిన్న కాయలే అనమాట. మళ్ళీ మనము ఈ విత్తనం అనేది పోకుండా ఇలా సేవ్ చేసి నేనైతే పంట అయితే పండిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలాంటివి మనం వేయకపోతే కనుమరుగైపోతాయి, అంటే వచ్చే తరాల వారికి తెలియ అనమాట ఇది గిట ఒక కూరగాయే అని. ఇంకా మనకు దగ్గరలో ఉన్నాయి కాబట్టి తెచ్చుకొని ఇలా పెంచుకున్నాం. చూడండి, ఒక్క మొక్కకు ఇంచుమించు ఇరవై ముప్పై కాయలు వచ్చినాయి. కూర గిట భలే టేస్ట్ ఉంటది అనమాట ఈ కాకరకాయలది. ఈ కాకరకాయల కూర ఎలా వండాలో వీడియో చేసి పెడతాను, చూద్దురు గాని.
ఇంకా ఇక్కడ గిట ఒక మొక్క ఉంది. ఇప్పటి వరకు మనం అక్కడ తెంపుకున్నాం కదా ఒక మొక్కకి, ఇక్కడ గిట ఒక అడవి కాకరకాయ మొక్క, అలాగే ఒక చిట్టి కాకరకాయల మొక్క రెండు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ గిట విపరీతంగా కాసినాయి, అవి గిట తెంపేసుకుందాం. రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి తీగలు అయితే ఇట్లా అల్లుకున్నాయి. ఇంకా ఆ తీగలల్లో కాకరకాయలు వెతుక్కొని తెంపుకోవాలి. ఈ కాకరకాయ చేయితో వస్తలేదు, కత్తెర తీసి కట్ చేసుకుందాం. చేయితో వస్తాయని ఇప్పటి వరకు తెంపినా, కానీ విపరీతంగా కాసింది చూడండి ఈ కాకర చెట్టు గిట. కాకరకాయలు బాగా కాస్తాయి అన్నమాట. కాకరకాయలు బీరకాయలు అయితే బాగా కాస్తవి. చూడండి ఇదంతా కాకర తీగనే. కాకర తీగ, చిక్కుడు తీగ, బీర తీగ అన్ని అల్లుకపోయినాయి అనమాట. ఇంకా దొండ తీగ గిట ఉన్నది ఇందులో, అందుకే జర వెతుక్కొని తెంపాలి. ఇంకా తీగలు అనేటివి డిస్టర్బ్ అవుతాయని కొంచెం భయం అవుతుంది, కానీ తప్పదు కదా మరి. కూరగాయ అయితే తెంపుకోవాలంటే వెతకాలి, తీగను అనేది డిస్టర్బ్ గిట చేయవలసి వస్తుంది. ప్లేస్ ఉంటేనేమో నీట్గా దూరం దూరంగా పెట్టుకుంటే మనకు అన్ని కనిపిస్తాయి అనమాట. నేను దగ్గర దగ్గర పెట్టేసరికి అట్లా అయ్యింది. ఇక్కడ మార్నింగ్ గ్లోరీ చూడండి ఎంత చక్కగా పువ్వులు పూసిందో, భలే అందంగా ఉంటాయి ఇవి అయితే. ఇంకా కాకరకాయ మొక్క ఒక ఆరు నెలలన్నా కాస్తుంది, అసలు పోనే పోదనమాట. కొనలు కొనలు చిగుర్లు వచ్చి అక్కడక్కడ పువ్వులు వచ్చి ఇట్లా కాయలు కాస్తాయి. ఇంకా పాలినేషన్ గిట అవసరం లేదనమాట ఈ కాకరకాయ మొక్కకి. బీరకాయకైతే కంపల్సరీ చేయాలి, లేకపోతే పిందెలు అనేటివి మాడిపోతాయి. చూడండి ఎంత గానం వస్తున్నాయో కాకరకాయలు. ఇక్కడ గిట తీగ చూడండి ఎట్లా అల్లుకుందో, పెద్దగా అల్లుకపోయింది అనమాట. మీకు నేను తెంపుతుంటేనే అర్థమవుతుంది ఎన్ని గానం కాసింది మన కాకర చెట్టు అనేది. ఇవన్నీ అడవి కాకరకాయలు. రెండు మొక్కలు ఉన్నాయని చెప్పినా కదా, రెండు అల్లుకపోయినాయి. అడవి కాకరకాయలది కూర అనేది చాలా రుచి ఉంటది, అందుకనే నేను మీకు వండి చూపిస్తా. సింపుల్ గా వండుకోవచ్చు. ఇంకా జొన్న రొట్టె గిట సూపర్ ఉంటుంది ఈ అడవి కాకరకాయల కూర. అందుకనే మీకు ఒకసారి చూపిస్తా. ఇంకా విత్తనం గిట డెవలప్ చేసి అందరికీ పంపిస్తా. ఒక్కొక్కసారికి ఇద్దరికి ఇచ్చినా చాలా మంది డెవలప్ చేసుకోవచ్చు అనమాట ఈ విత్తనాలు, ఎందుకంటే తక్కువ ఉంటాయి. రుద్రాక్ష కాకరకాయ అని గిట అంటారంట, మేమైతే అడవి కాకరకాయని అని అంటాము. కొంతమంది రుద్రాక్ష కాకర అని అంటారంట. ఇంకా ఒక్కొక్క కూరగాయకు ఒక్కొక్క రకం పేర్లు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క వాతావరణాన్ని బట్టి అట్లా పేర్లు ఉంటవి. ఇక్కడ చూడండి ఎట్లున్నాయో కాకరకాయలు, తెంపిన కొద్దీ ఊరుతూనే ఉన్నాయి చూడండి.
ఇంక ఫస్ట్ టైం వచ్చినాయి మనం విత్తనానికి వదులుకోవాలి. రెండు మూడు అయితే వదిలేస్తుంది ఈసారి. నేను ఇంతకు ముందు గిట్ట ఒక ముగ్గురు నలుగురికి ఇచ్చిన ఈ అడవి కాకరకాయ విత్తనాలు. ఇక్కడ చూడండి, వెల్ట బొంగులో తీగ అనేది పోయిందేమో, అందులో పూతతో కాయ వచ్చింది. ఈ కాయ చూడండి ఎట్లా అయ్యిందో, అణిగిపోయింది అనమాట. చూడండి, కేజీ కాకరకాయలు వచ్చినాయి. రెండు కాకరకాయలు కలిపి కేజీ వచ్చినాయి చూడండి. ఒకసారి అర్ధ కిలో, ఒకసారి అర్ధ కిలో వండుకోవచ్చు. ఇట్లుంటాయి అన్నమాట అడవి కాకరకాయలు. రౌండ్గా చిట్టి చిట్టిగా భలే ఉన్నాయి కదా. ఇంకా ఇప్పుడు మిరపకాయలు తెంపుకుందాం. ఇక్కడ మిర్చి మొక్క ఉంది, అంటే కారం మిర్చి. చూడండి ఎట్లా కాసిందో మొక్క. మనము మిర్చి మొక్కలు ఒక పది పెట్టుకున్నాం అనుకోండి, అంటే కారం మిర్చి. కారం మిర్చి ఎందుకు పెడతాను నేనంటే, మనం పెట్టుకునేది కుండీలల్లో, పంట పొలాలల్లో కాదు. ఇలా కుండీలల్లో పెట్టుకుంటే పది మొక్కలు మనకు సరిపోతాయి అన్నమాట. అందుకనే నేను కారం మిర్చి ఎక్కువ పెట్టుకుంటా. అంటే బరకత్ ఉంటాయి కదా, మనం కూరలల్లో ఒక నాలుగైదు వేసుకున్నా కారం అనేది ఉంటుంది. ఇట్లా పది మొక్కలు అయితే పెట్టుకోవాలి. నేను విత్తనాలు గిట్ట ఎట్లా వేస్తంటే, మనం మిరపపొడి పట్టించుకుంటాం కదా ఎండాకాలంలో ఇంట్లకు, అప్పుడు అందులో నుంచి విత్తనాలు తీసి మొత్తం కుండీలలో జల్లుతా ఏప్రిల్ మేలో. ఇంకా అవన్నీ మొలిసి ఇప్పుడు మనకు పంటకు వస్తాయి అన్నమాట. నేను నారు పోసి నాటుకోను. నా దగ్గర ఏదైనా రేర్ వెరైటీ ఉంటే అట్లా నారు పోసి నాటుకుంటా. కాకపోతే మన ఇంట్లో ఇట్లాంటి కారం మిర్చి అయితే మేము తెచ్చుకుంటాం కదా పొడి కోసము, అలా చల్లుకుంటా అనమాట. చల్లుకుంటే మనకి ఇట్లా వస్తాయి. డైరెక్ట్ ఇక విత్తనంతో వచ్చేస్తుంది అనమాట మొక్క. వర్షాలు వచ్చే వరకు ఇట్లా కాయలు వస్తాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో కారం కాయలు, ఇంచుమించు పావు కేజీకి ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన మిరపకాయలు అనమాట, ఒక్కటి ఒక్క తీరు లేదు. కానీ అన్ని కారంగా పెడతా నేనైతే. కారం మిర్చి ఎట్లా తెలుస్తుంది మీకు అనుకుంటుండొచ్చు. మనం పట్టించుకోవడానికి కారం మిరపకాయలే తెస్తాం కదా, ఆ విత్తనాలే చల్లుతాం కాబట్టి మనకు గ్యారంటీ అనేది ఉంటది అనమాట. ఇప్పుడు నర్సరీలో నారు తెచ్చి పెట్టుకుంటే అవి అంత కారం ఉండవు. అక్కడ గిట్ట మనం అడగాలి కారం ఉన్న మిర్చి నారు ఇవ్వండి అని, అప్పుడు వాళ్ళు ఇస్తారనమాట. వాళ్ళకి తెలుసు కారం ఏవి ఉంటాయి కారం ఏవి ఉండయి అనేది నర్సరీలో నార్లు పోసే వాళ్ళకు తెలుసు. అవి తక్కువ కారం ఉంటాయి. మనం విత్తనం వేసి పెట్టుకుంటే కారం ఎక్కువ ఉంటాయి అనమాట. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇప్పుడు గోకరకాయ తెంపుకుందాం. గోకరకాయలు ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. అంటే ఇప్పుడు అక్కడొకటి ఇక్కడొకటి ఉన్నాయి చెట్టుకు, ఎక్కువ లేవు. మొదట మొదట ఒక నాలుగైదు గోకరకాయలు వస్తాయి. ఇప్పుడు స్టార్ట్ అయింది చూడండి. నెక్స్ట్ టైం అయితే మనకు హాఫ్ కేజీ పైనే వస్తుంది. చాలా పెట్టుకున్న గోరు చిక్కుడు అయితే. ఈ విత్తనాలు నేను షాప్ లో కొన్నానమాట, మంచి కంపెనీ విత్తనాలు కొన్నా. మనము విత్తనం గిట మన తోటలో వచ్చింది అంత కాపు రాదనమాట. ఇలా విత్తనాల షాప్కి వెళ్ళి కంపెనీలు ఉంటాయి, విత్తనాల కంపెనీ చాలా రకాల పేర్లు ఉంటది. మంచి కంపెనీ విత్తనం ఇవ్వమంటే ఇస్తారు, రేట్ ఎక్కువ ఉంటది. నేను అలా తెచ్చుకొని పెట్టిన చాలా మంది గిట నేను పంచిన అనమాట ఈ గోకర విత్తనాలు. అంటే అది పావు కేజీ ప్యాకెట్ ఉంటది, అన్ని మనకు అవసరం ఉండవు కదా. ఇది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ మొలవవు నెక్స్ట్ ఇయర్ కి, అట్లా అని చెప్పి చాలా మందికి పంచిన. చూడండి పొడుగు పొడుగు ఎట్లుందో గోకరకాయ. మొక్క గిట పొడుగ్గు వస్తుంది, కాయ గిట విపరీతంగా వస్తుంది అనమాట. ఇక మనం ఇంత కష్టపడి పెంచుతున్నాము, మనకు నాలుగు చెట్లు పెట్టుకుంటే ఓ పావు కిలో కూరగాయనన్నా రావాలి కదా, అందుకని అట్లా కొనుక్కొచ్చి పెట్టిన. ఇక ఇక్కడైతే దోసకాయ చూడండి, మనము కిచెన్ వేస్ట్ వేస్తాం కదా మొక్కలకి, అందులో విత్తనం వచ్చి ఇట్లా మంచి కాయలు వచ్చినాయి చూడండి. ముందు ఒకటి వచ్చింది, ఇప్పుడు ఇది ఒకటి అనమాట. ఒకే చెట్టుకు రెండు కాయలు ఉన్నాయి అనుకోండి, ఇంత పెద్ద సైజు రాదు. ఇక్కడ చూడండి ఒకటి చిన్నది ఉంది, ఇది పెరుగుతలేదు, ఎందుకంటే బలమంతా ఇదే తీసేసుకుంది. ఇప్పుడు ఇది తెంపితే అది పెరుగుతుందని గ్యారంటీ గిట లేదు, ఎందుకంటే అది పెరిగే టైంలో బలమంతా ఇది తీసుకుంది కదా. ఇప్పుడు ఇది తెంపినాము చూద్దాం, అది పెరుగుతుందని గ్యారంటీ అయితే లేదు. ఇంకా బీరకాయ గిట ఒకటి ఉంది, తెంపుకుందాం. ఇది గిట కొంచెం పెద్ద సైజ్ అయింది, ముదిరినట్టే అయ్యింది, కానీ అంత ముద్ర లేదనుకోండి. ఒక్క బీరకాయ పప్పులో చేసుకోవచ్చు, బీరకాయ పప్పు చేసుకోవచ్చు. ఇంకా వంకాయలు, వంకాయలు అయితే విపరీతంగా వస్తున్నాయని ఉన్న చెట్లన్నీ వీకేసిన, పది చెట్లు ఉంచుకున్నా. ఈ పది చెట్లు గిట పాత మొక్కలు అనమాట. ఇంకా ఇప్పుడు కొత్తవి గిట పూతల మీద ఉన్నాయి, అవి కాయలు రాగానే ఈ పది చెట్లు గిట వీకేస్తా. ఎందుకు పెట్టుడు పీకేసుడు అని మీరు అనుకుంటుండొచ్చు. పాత మొక్కలు కాయలు తక్కువ ఇస్తాయి అనమాట, తక్కువ ఇస్తాయి, కాయ రుచి గిట తగ్గిపోద్ది, కొంచెం ఒక రకంగా అయిపోద్ది అనమాట కూర. మొదంకాయలు అంటారు చూడండి, అట్లా రుచి అనేది తగ్గిపోద్ది. అందుకని కొత్త మొక్కలు పెట్టుకుంటే ఎక్కువ క్రాప్ వస్తుంది, అలాగే రుచి గిట ఉంటది. అందుకని ఇప్పుడు నేను పది పదిహేను మొక్కలు కొత్తవి పెట్టేసుకున్నా, పూతల మీద ఉన్నాయి. ఇంకా ఈ కూరగాయ అయిపోయినాక ఈ మొక్కలు పది గిట వీకేస్తా. ఎక్కువ వంకాయలు ఏం చేసుకుంటాను చెప్పండి, హాఫ్ కేజీ వస్తే చాలు. నాకు ఇంతకుముందు కేజీ వస్తుంది అనమాట వంకాయలు, అందుకని నేను ఇంచుమించు ఇరవై మొక్కలు ఉంటే పది మొక్కల దాకా తీసేసిన. ఆ తీసేసిన కుండీలలో టమాటాలన్నా పెట్టుకుంటే బాగా, మనకు టమాటాలు డైలీ అవసరం కదా, అట్లా ఆలోచిస్తా నేను.
ఇంకా దొండకాయలు తెంపుకుందాం. దొండకాయలు గిట్ట ఇప్పుడు విపరీతంగా కాస్తున్నాయి. నాకు తెలిసి ఇప్పుడు సీజన్ అనుకుంటా దొండకాయలది. సీజన్లో అయితే ఎక్కువ కాస్తాయి కదా, అందుకే అనుకుంటున్నా. మాకు పెరటి తోటలో కానీ మిద్దె తోటలో కానీ దొండకాయలు అయితే ఎక్కువ వస్తున్నాయి. ఈ దొండకాయలు గిట ఎక్కువ వస్తే తినబుద్ధి కాదనమాట. ఎంతగానం తింటామో. దొండకాయ ముందే కసకస అంటారు ఇంట్లో, కసకస ఉంటది అని అంటారు, అంత ఇష్టపడరు అనమాట. ఏదైనా మనకు లేకపోతే విలువ తెలుస్తుంది. ఇంట్లో ఇన్ని కూరగాయలు ఉండంగా మళ్ళీ మళ్ళీ ఇదే వండుతావా అంటారు. మళ్ళీ మళ్ళీ ఎందుకు వండుతాం చెప్పండి? వారం రోజులకు ఒకసారి హాఫ్ కేజీ వస్తాయి, వారంకి ఒకసారి వండుతాము అంతే. రోజు ఎందుకు వండుతాము? కానీ ఇక ఏదైనా ఇంట్లో లేకపోతే విలువ తెలుస్తుంది. ఇట్లా పండించి వండి పెడితే మనుషులకి విలువ అనేది తెలియదు ఎవరింట్లో అయినా. ఇప్పుడు మా ఇంట్లో కూరగాయలు నిండు ఉంటాయి కాబట్టి ఇక ఇదేనా ఇదేనా అంటారనమాట. ఎవరింట్లో అయినా ఇదే పరిస్థితి. ఇక ఎవరన్నా అనుకోని మనం పండిస్తున్నాం, మనం వండి పెడుతున్నాం, తింటే వాళ్ళ ఇష్టం, తినకపోతే వాళ్ళ ఇష్టం, అంతే కదా. ఇష్టంగా వండిస్తే ఇష్టంగా వండి పెడితే, ఇష్టంగా తింటే ఇంకా సంతోషపడతాం కదా. ఇక ఎట్లయితే ఏముంది, మనమైతే పండిస్తున్నామా లేదా, ఎన్ని కూరగాయలు పండిస్తున్నామో చూడండి. ఇంచుమించు నేనైతే ఒక ఇరవై రకాల కూరగాయలు అయితే పెట్టుకున్నా. ఆకుకూరలే కాకుండా అన్ని హాఫ్ కేజీ పైనే వస్తాయి. నేను అట్లా పెట్టుకుంటా మొక్కలు గిట. ఇంకా మంచిగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇక కొంచెం కూరగాయలు ఎక్కువే వస్తాయి. ఎండాకాలంలో ఇంత రావనుకోండి, వాతావరణం చల్లగా ఉంటే మంచిగా వస్తాయి. మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్లు గిట బాగా ఇస్తున్నాం కాబట్టి, బలమైన పోషకాలు ఇస్తున్నాం కాబట్టి ఇక కూరగాయ గిట ఎక్కువే వస్తుంది. ఉట్టి నీళ్లు పోస్తే రావు. చూడండి, హాఫ్ కేజీ అయితే తెంపేసుకున్న దొండకాయలు. ఇంకా అందులో ఉన్నాయి కానీ ఇక నా వల్ల కాదు, పనులు అయినప్పుడు వచ్చి చూసుకొని తెంపుకుంటా. ఆకుల కింద ఉంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొన్ని బెండకాయలు ఉన్నాయి. ఇక ఈ బెండకాయలు గిట తెంపేసుకుందాం. ఈ బెండకాయలు గిట నేను లావైనవి లావైనవి అన్ని తెంపుకపోతుంటా, ఎందుకంటే ముదురుతాయి కాబట్టి. ఇంకా ఈ రోజు కొన్ని ఉన్నాయి, ఇవి గిట తెంపుకుందాం. మొక్కలు గిట చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. పది చెట్లకు పది బెండకాయలు వస్తాయి అంతే. పది పదిహేను మొక్కలు ఉన్నాయి, గంతే వస్తాయి. ఇక వారంలో మూడు సార్లు తెంపుతాను అనమాట ఈ బెండకాయలు. మూడు రోజుల కల్లా ముదిరిపోతాయి, అందుకే తెంపేసుకోవాలి.
ఇంకా తోటలో పాలకూర చూడండి, ఎంత పెద్ద ఆకు, లేత ఆకు. ఇది ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట. ఇవి థర్మాకోల్ బాక్సులలో రెండు రెండు విత్తనాలు వేసుకున్నా. నేను దూరం దూరం వేసుకుంటా ఈ పాలకూర, దగ్గర వేసుకోను. ఎందుకంటే దగ్గర వేస్తే మొక్క పెద్దగా రాదనమాట, ఆకు గుబురుగా రాదు. పలస చేస్తే బలమంతా తీసుకొని గుబురుగా వస్తుంది. ఒక్క మొక్కకే ఒక్క కట్టంత కూర వస్తుంది. చూడండి ఎంత ఎంత పెద్ద ఆకో, లేత పాలకూర. ఇట్లా మనకు పది మొక్కలు ఉంటే చాలు. ఇది గిట వారంకి ఒకసారి తెంపుకోవచ్చు ఇట్లాంటి పెద్ద పెద్ద ఆకులు. మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఇంత ఆకు వస్తుంది. అట్లా కట్ చేసిన కొద్దీ వస్తుంది. ఒక ఏడెనిమిది సార్లు కట్ చేసుకోవచ్చు అట్లా. చూడండి లేతగా ఎంత మంచిగా ఉందో. ఇక్కడైతే ఎంతింత పెద్ద ఆకో చూడండి. ఇందులో టిఫిన్ చేయొచ్చు, మంచిగా ఉప్మా తినొచ్చు. చూడండి అంతింత పెద్ద ఆకులు వచ్చినాయి. ఇట్లా పల్సగా వేసుకోండి మీరు గిట, ఒక్క దగ్గర పోసుకోకుండా ఆ కుండీలో ఇత్తనం ఈ కుండీలో ఇత్తనం వేసుకుంటే ఇట్లా పెద్దగా బలంగా వస్తుంది. ఇవేమో చాలా రోజుల క్రితం పోసుకున్నాయి, ఇంచుమించు జనవరిలో పోసుకున్న పాలకూర చూడండి. ఇంచుమించు ఏడెనిమిది సార్లు హార్వెస్ట్ చేయొచ్చు. కానీ తెంపి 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 మొక్క అంతా ఇట్లా మొద్దువారిపోయింది. ఇక అంత బలంగా రావట్లేదు ఆకు. ఇంకా వచ్చింది వచ్చింది తెంపుకొని ఇక మొక్కలన్నీ తీసేసుకోవాలి. ఇంకెంతగానం ఇస్తుంది చెప్పండి. బాగానే ఇచ్చింది. ఎండాకాలం అంతా ఆకుకూరలు మంచిగా వచ్చినాయి నాకు. పాలకూర అయితే పాలకూరనే కాదు, ప్రతి ఆకుకూరలు మంచిగా వచ్చినాయి. ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ ఇందులో కొంచెం మెంతుకూర కానీ ధనియాలు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాలు వేసుకుంటే గిట్ట మంచిగా వస్తుంది కొత్తిమీర. వాతావరణం చల్లబడితే కొత్తిమీర మంచిగా వస్తుంది. ఇట్లా కలుపు ఉంటే తీసేసుకోవాలి, మనం ఏ మొక్కలో అయినా కలుపు ఉంటే తీసేసుకోవాలి. ఇంకా ప్రతి కుండీలో గంగవాయిల కూర, చక్రవర్తి కూర అంటే చక్రంతం కూర, తోటకూర ఉంది. మొత్తం తీసేస్తే ఇప్పుడు మూడు కలిపి అన్ని తీసుకుంటా తీసుకుంటా పోతా. ఇక్కడ గిట మిర్చి మొక్క చూడండి, మిరపకాయలు చక్కగా కాస్తున్నాయి. ఇక ప్రతి కుండీలో ఏ ఆకుకూర ఉన్నా అంతా వీక్కుంటా పోదాం. ఇట్లా వీకిన తర్వాత మొత్తం ప్రతి కుండీని కలుసుకోవాలన్నమాట. నేను అట్లే చేస్తా. ఈరోజు కూరగాయలు అన్నీ తెంపుతున్నా, ఆకుకూరలు తీస్తున్నా, ఇంకేమన్నా కలుపు మొక్కుంటే కలుసుకుంటా నీట్గా ప్రతి కుండి మట్టి అనేది ఇట్లా గెలిగించుకోవాలన్నమాట. అట్లా గెలిగించుకుంటే ఉన్న మొక్క బలంగా తయారవుతుంది. ఎందుకంటే వేరుకు అనేది గాలి తగులుతుంది. గాలి తగిలి వేరు వ్యవస్థ అనేది తొందరగా స్ప్రెడ్ అయిపోద్ది మట్టిలోకి, మొక్క ఎదుగుదల బాగుంటుంది. అందుకనే ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒక్కసారి మట్టి మాత్రం కలుసుకోవాలి మొక్కలల్లో. చూడండి ఎట్లుందో ఆకుకూరలు. ఒక్కొక్క కుండీలో నేను ఒక్కొక్క అన్ని ఒక్క రకాలు పెట్టుకోను. ఒక క్యాబేజీ, ఒక టమాటో, ఒక మిర్చి ఇట్లా పెడతానమాట. కూల ట్రేలు ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. నేను అన్ని కూల ట్రేలు ఎక్కువ పెట్టినా. ఇక కూల ట్రేలల్లో అట్లా వెడల్పు ఉంటాయి కాబట్టి మంచిగా వస్తాయి అన్ని కూరగాయలు. చక్రంతం కూర చూడండి ఎంత పెద్ద ఆకు వచ్చిందో. ఇంకా ఈ గంపలో అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఒక్కటా రెండా, టమాటా, బెండ, ఆకాకర, తోటకూర, చక్రంతం కూర, గంగవాయిల కూర, ఇంకెన్ని ఉన్నాయో ఇప్పుడు చూస్తే తెలుస్తుంది మనకు. ముందైతే ఈ ఆకుకూరలన్నీ వీకేసుకుందాం. ఎందుకంటే బెండ మొక్క, టమాటా మొక్క, ఆకాకర మనకు లాస్ట్కి కనిపిస్తాయి ఈ ఆకుకూరలన్నీ తీసినాక. నేను ఇంతకుముందు మన గార్డెన్ ఫ్రెండ్స్ వస్తే ఆకుకూరలన్నీ తీసిచ్చిన, అయినా మళ్ళీ ఇంత కూర వెళ్తా చూడండి రోజు. నేను ఇప్పుడు ఇప్పుడు తీస్తుంటే మీకు తెలుస్తుంటది ఇప్పుడు ఎన్ని ఆకుకూరలు తెంపుతానో. నేను ఇస్తూనే ఉంటా, ఎవ్వరు మన గార్డెన్ చూడడానికి వచ్చినా ఏదో ఒకటి అయితే ఇచ్చి పంపిస్తూనే ఉంటా, ఖాళీగా అయితే పంపించను. కాకపోతే అయినా మళ్ళీ ఇట్లా వస్తూనే ఉంటాయి చూడండి ఆకుకూరలు. గంప మొత్తం ఖాళీ చేసేద్దాం ఇప్పుడు. ఆకుకూరలు విపరీతంగా వస్తుంటాయి. ఇంకా నాకు తెలిసి ఇక రావు, వానాకాలము వేసిన విత్తనాలన్నీ అయిపోతాయి. ఇక చూడండి కాకర, ఆ కాకర ఇక్కడ అక్కడ దుంపలు పెట్టుకున్నా కదా ఇట్లా చిగుర్లు వస్తున్నాయి. వర్షాలు పడితే ఇక చిగుర్లు వచ్చేస్తాయి. అట్లా నేను పది పదిహేను దుంపలు నాటుకున్నా నాలుగైదు ట్రబులల్లో. ఇంకా అన్ని వస్తాయి ఇప్పుడు. ఇంకా అక్కడక్కడ వచ్చినాయి గిట. ఇక అన్ని ఆకుకూరలే చూడండి. ఇక మొత్తం తెంపుకుంటా పోదాం. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క రకమైన ఆకుకూర ఉంది. మొత్తం ట్రబ్బులు కుండీలన్నీ కాల్ చేసేసి కలుసుకుంటా ఈరోజు సాయంత్రం. కలుసుకొని మళ్ళీ ఏదన్నా లిక్విడ్ ఇచ్చేసినాం అనుకోండి, మళ్ళీ కొంచెం బలంగా వచ్చేస్తాయి.
మా మట్టి గిట ఆకుకూరలు వీక్తుంటే మీకు తెలుస్తుంది చూడండి ఎంత లూజుగా ఉన్నది అనేది. మనము లిక్విడ్ ఫర్టిలైజర్లు ఎక్కువ ఇస్తాం కాబట్టి మట్టి అనేది సారవంతం అవుతుంది. ఓడబ్ల్యూడిసి వాటర్లో ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ తయారు చేసుకున్నామో అవన్నీ ఇస్తూనే ఉంటా. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి జర లిక్విడ్ ఫర్టిలైజర్లు తగ్గించుకోవాలి. వర్షం నీరే మంచి ఫర్టిలైజర్. చూడండి ఇందులో అయితే గోకర మొక్క, క్యాబేజీ, బెండ, జీనియా ఇట్లా ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఒక్కొక్క దాంట్లో అన్ని రకాలు పెట్టుకుంటాను అనమాట నేను. నాకు అట్లనే నచ్చుతుంది. ఇక్కడ గిట గంగవాయల కూర అయితే పెద్దదంటూ. గోకర మొక్కలు ఉన్నాయి, అది వీక్తే ఆ గోకర మొక్కలు కదులుతున్నాయి. అట్లా కదిలినప్పుడు మట్టి అనగబెట్టాలి. ఈసారి అయితే గోకర విత్తనాలు చాలా పెట్టినాయి. ఏ కూలర్ ట్రేలో చూడు గోకర విత్తనాలు, బెండ విత్తనాలు, టమాటో, చిక్కుడు, వంకాయ, పచ్చిమిర్చి ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అంటే మనకు అవే ఎక్కువ అవసరం కదా. చూడండి ఎట్లుందో పచ్చగా ఆకుకూరలు అన్ని కలిపి ఉన్నాయి చూడండి. ఇక్కడైతే గోకర మొలకలు చూడండి పెద్ద పెద్దగా ఎట్లా వచ్చేసినాయో. ఇంకా అందులో అక్కడక్కడ ఆకుకూర ఉంది, ఇదంతా వీకేసుకుందాం. ఇక్కడైతే చక్రాంతం కూర చూడండి, టమాటా మొక్కలేమో బలంగా పోయినాయి. ఇది గిట చూడండి ఎంత బలంగా పోయిందో. ఇప్పుడు ఆ టమాటాలు కాయ కాయనీయకుండా ఇదే తీసుకుంటది బలం. అందుకనే ఆకుకూరలన్నీ తీసేద్దాం. చూడండి ఎంత బాగుందో చక్రాంతం కూర, ఇంత పెద్ద ఆకు. ఇంకా ఇండ్ల గిట అక్కడక్కడ గంగవాయిల కూర ఉంది, మిరపనారు, క్యాబేజీ, గోరు చిక్కుడు ఎన్ని ఉన్నాయో చూడండి ఈ ట్రేలో మీకు కనిపిస్తాయి. ఇక్కడ గిట గోరు చిక్కుడే చూడండి. మొన్న ఎంతగానో ఆకుకూరలు వీకిచ్చిన ఫ్రెండ్స్కి, అయినా మళ్ళీ మనకి ఎంత వస్తుందో ఆకుకూర. ఇంకా ఇదేమో పింకు కాడల తోటకూర, లేతగా చిన్నగా ఉంది. ఇప్పుడు ఇదేం తెంపను, కాకపోతే ఇందులో గంగవాయిల కూర, తోటకూర, సిరికూర లాంటివి ఉన్నాయి. ఇవి తీసేసుకుందాం. ఇవి తీసేసుకుంటే అది కొంచెం బలంగా పెద్దగా వస్తుంది. మొత్తం మట్టిలో విత్తనాలు ఉంటాయి కదా, అట్లా మొలిచిందనమాట. కొంచెం ఈ ఆకుకూరలను తీసేస్తే ఆ ఆకుకూర కొంచెం బలం సరిపోద్ది. చూడండి లేతగా ఎంత మంచిగా ఉందో ఆకుకూరలు. ఇంకా నేను విత్తనాలు గిట్ట సేవ్ చేయను, తోటలో వచ్చినాయి ఇట్లా విత్తనం రెడీ అయినాక నలిచేస్తాను అనమాట అక్కడక్కడ. అట్లొచ్చిన ఆకుకూరలే చూడండి. మొత్తం మట్టి వస్తుందని ఇట్లా తీసేస్తున్నా వేర్లు, కూరలంతా మట్టి కలుస్తుంది.
ఇక్కడైతే తోటకూర తెల్లగా అవుతుంది చూడండి, అంటే తెల్లటి మచ్చ వస్తుంది. వంకాయ మొక్కలకు అట్లే వస్తుంది, తోటకూరకు అట్లే వస్తుంది. అది వాతావరణం బట్టి అట్లా వస్తుంటది అప్పుడప్పుడు. చూడండి ఎన్ని రకాల ఆకుకూరలు. ఇదేమో తెల్లకాడల తోటకూర, ఇందులో ఇట సిరికూర ఉంది, గంగవాయిల కూర ఉంది. ఎంత వీకినా వడుస్తూనే లేవు చూడండి. మొన్న ఫ్రెండ్స్కి అంత వీకిచ్చినా మళ్ళీ నేను ఇంత వీక్తున్నా ఇంకా వడుస్తూనే లేవు చూడండి. ఇట్లుంటాయి అన్నమాట మన తోటలో ఆకుకూరలు, కూరగాయలు. అందరు అంటారు నీ చేతి మహత్యం చాలా బాగా వస్తుంది నీ చేతి నుంచి అంటారు. ఇంకా ఏది మనకు తెలియదు, కానీ ఇట్లయితే వస్తుంది అనమాట. చూడండి చిన్నగా ఉంది తోటకూర. ఇంకో నాలుగైదు రోజులు పోతే మళ్ళీ కూరకు తెంపుకోవచ్చు. ఈ తోటకూర అంతా తీసినాక మళ్ళీ మనము ధనియాలు కానీ మెంతులు కానీ వేసుకోవచ్చు. ఇట్లాంటి గంపలల్లో ఆకుకూరలన్నీ తీసేసినాక ఒక వారం పది రోజులు ఈ గంపలల్లో మట్టి అనేది కొంచెం ఆరనివ్వాలి. మట్టి ఆరిన తర్వాత ధనియాలు కానీ మెంతులు కానీ వేసుకోవచ్చు. ఇదంతా సిరికూర చూడండి పచ్చగా ఎంత మంచిగా ఉందో. అందులో గులాబీ మొక్కలు పెట్టుకున్నా, అంటే కొమ్మలు పెట్టుకున్నా అన్నమాట. ఈ వానలకు ఏ కొమ్మలు పెట్టినా మంచిగా చిగుర్లు వస్తాయి అన్నమాట, గులాబీలు కానీ మందారాలు కానీ. ఇప్పుడు కొంచెము కరివేపాకు తెంపుకుందాం, మనకు రోజు అవసరం కదా, అందుకనే ఒక రెండు రెమ్మలు అయితే కరివేపాకు గిట తెంపుకున్నా, నాటు కరివేపాకు.
చూడండి, ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు ఎన్ని కూరగాయలు వచ్చినాయో చూడండి. కాకరకాయలు అయితే కేజీ వచ్చినాయి. రెండు రకాల కాకరకాయలు, ఒకటి అడవి కాకరకాయలు, ఒకటి చిట్టి కాకరకాయలు, అలాగే వంకాయలు, ఇంకా దొండకాయలు, బెండకాయలు, అలాగే కొంచెం గోకరకాయ, కొన్ని పచ్చిమిర్చి, ఒక బీరకాయ, ఒక దోసకాయ, కొంచెం చక్రంతం కూర, కొంచెం పాలకూర, కొంచెం గంగవాయిలు, కొంచెం తోటకూర, కొంచెం కరివేపాకు. ఎంత ఫ్రెష్ ఆకుకూరలు కూరగాయలు ఎన్ని తెంపుకున్నామో చూడండి. తొమ్మిది రకాల కూరగాయలు, ఐదు రకాల ఆకుకూరలు అయితే ఈరోజు మన మిద్దె తోటలో జంబో హార్వెస్ట్ అన్నమాట. మరి ఈరోజు నా హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.